హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గూడూరుకి వచ్చాము మా బావోళ్ళ ఇంటికి. మా ఇంట్లో తోటలో చూడండి టమోటాలు కాస్తున్నాయి, నేను చూపిస్తాను చూడండి. మా తోటలో టమోటా చెట్టు ఇంట్లోనే ఫ్రెండ్స్, ఇంట్లోనే వేసుకున్నారు టమోటా చెట్టు. చూడండి ఎంత బాగున్నాయి టమోటాలు. ఇవన్నీ పిందులు, చిన్న కాయలు. మనం కోద్దాం. చూడండి నేను టమోటా కోసేసాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? మా కూరకైతే ఈరోజు సరిపోవాలి. మా కూరకు సరిపోయినని నేను కోసుకుంటాను. చూడండి బుడ్డికాయ మా ఇంట్లో పెరట్లో వేసుకున్నాం అనమాట ఈ చెట్టు అయితే. టమోటా తోట ఏం కాదు ఫ్రెండ్స్, ఇంట్లో వేసుకున్నాము. చూడండి అమ్మో ఇక్కడ దాంకులు ఉన్నాయి. చూడండి ఇక్కడ. ఈ రోజు కూరకైతే నాకు టమాటాలు వచ్చేసాయి. చూడండి ఇంకా చెట్లు అయితే వేస్తున్నాం మేము. ఇది సోమ్ కాదు, జీరా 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 చెట్టు ఇది. ఏ జీరా సమే సోమ్ సోమ్ సోఫా సోమ్ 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 అంట చెట్టు. చూడండి ఎప్పుడైనా ఎవరైనా చూడకుంటే ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. మిరపకాయ కూడా ఉంది, నేను తిని చూపిస్తాను మిరపకాయ మీకు. మా ఇంట్లో కాసిన మిరపకాయ తీయంగా ఉంటుంది, అన్ని దగ్గరలో అయితే మిరపకాయ కారంగా ఉంటుంది. చూడండి మిరపకాయ తీయంగా ఉంటుంది, నేను తిని చూస్తున్నా. చూడండి నేను తింటున్నాను మిరపకాయ.
Tiang ada.
చూడండి చూడండి అటు సైడు పచ్చని పొలాలు, పల్లెటూరులో ఎంత బాగుంటుందో పల్లెటూరు లైఫ్. మాకైతే ఇక్కడ రావాలంటే భలే ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే నెలకు ఒకసారి ఇక్కడ వస్తూ ఉంటాను. చూడండి మిరపకాయలు అయితే కాసాయి. మా కూరకు సరిపడ్డ మిరపకాయలు వస్తాయి, టమాటాలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఇవన్నీ నేను కోస్తూ ఉంటాను ఇక్కడికి వచ్చి రోజు. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో తోట మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends. ఇదండి మా చిన్న మా పల్లెటూరులో మా ఇల్లు ఫ్రెండ్స్. ఇది అంటే మా బావోళ్ళ ఇల్లు సార్, మా బావోళ్ళ ఇల్లు, మా ఇల్లు కూడా. ఇదిగోండి మా బావ కారు. బాగుందా ఫ్రెండ్స్? చూడే అమ్మా మా సైకిల్ కూడా ఉంది, సైకిల్ కూడా తొక్కుతాను కావాలంటే అది కూడా చూడండి.
ఇదిలే అయ్యా. లేదేమంటే ఇది మా బావాళ్ళ కొడుకు ఫ్రెండ్స్. వీడు fifth class, Ratnam school, Gudur. ఎప్పుడు నా కొడుకు వీడు ఎప్పుడు నిద్రమోహం వేస్తూ ఉంటాడు. స్కూల్కి ఎగనాం పెట్టి ఊరికి వచ్చాడు. స్కూల్కి వెళ్ళకుండా ఊళ్ళు తిరగాలంటే నా కొడుకు బాగా ఇష్టం. కాకోబా ఇద్దండి మా పాప, మా బావ కూతురు, గుడ్ గర్ల్. నాకు ఇష్టం ఫ్రెండ్ ఈ అమ్మాయి అంటే. చూడండి సైకిల్ ఉంది. ఇప్పుడు సైకిల్ నేను తొక్కుతాను, మీరు చూడండి, నవ్వబాకండి. ఊరు పల్లెటూరు ఇది దాని పేరే అమ్మ తీరు. నిజంగా పల్లెటూరు అమ్మలాంటిదే, అంత బాగుంటుంది. పల్లెటూరులో పుట్టాలంటే అదృష్టం ఉండాలి, పల్లెటూరులో ఉండాలన్నా కూడా అదృష్టం ఉండాలి ఫ్రెండ్. చూడండి ఎంత బాగుందో. ప్రశాంతున్నారు. బాయ్ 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 బోలింగ్ సబ్జనే బాయ్ హస్తా బాయ్ బోల్ రే పెళ్లి కొడుకు.